దాంట్లో పోయి అంతే.
గంటి మా గంటి గంటి ఒకటి
అన్నంలో కాదు పోయాల్సింది, ఆ పక్కన దాంట్లో పోయి.
ఒకసారి గట్టిగా చెప్పారు శ్రీధర్ రెడ్డి. శ్రీధర్ రెడ్డి ఈ రోజు శ్రీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ ఉచితంగా అన్నదానం. రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పుట్టినరోజు.
ఏం కావాలా?
నీ పేరేందయ్యా? బాబు నీ పేరేంది?
ఈరోజు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ఆయనకి తెలుపుతున్నాము. ఏసీ ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ మిత్రమండలి వారు మార్కెట్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్లో ఇవాళ అన్నదానం చే చేయదలిచినాము. ఐదు వందల నుంచి ఆరు వందల మందికి ఈ భోజనంతో పాటు అదనంగా స్వీటు, అరటిపండు ఆయన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అటు అలాగే వారి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ దేవుని ప్రార్థిస్తున్నాము.
ఈరోజు మా పిలిచే పిలిస్తే పలికే నాయకులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఏసీ కూరగాయల మార్కెట్ మిత్రమండలి తరపున మద్రాసు బస్టాండ్ ఈరోజు అన్నదాన అన్నదాన కార్యక్రమం చేయడం సంతోషంగా ఉంది. మా శ్రీధర్ రెడ్డి గారు మరి జన్మదినాలు ఆయురారోగ్యాలతో జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన ఇదే విధంగా ఎంతో కష్టపడి ముందు ముందుకు వెళ్తూ ఇంకా మంచి మంచి పదవులు పొందాలని చెప్పి మేము ఇంకా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆయన ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఈ nellore nellore ఏసీ కూరగాయల మార్కెట్ తరఫున ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇక్కడ జరుపుతున్నాం. ఐదు వందల నుంచి ఆరు వందల మందికి ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఉదయాన్నే అన్న పేరు మీద పూజా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది ఈరోజు.
మా మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ అన్నకి జన్మదిన శుభాకాంక్షలు కూరగాయల మార్కెట్ తరఫున.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.